రీసెంట్గా బెంగళూరులో ఒక భార్యా బాధితుడు సూసైడ్ చేసుకున్నారు. ఒక 23 పేజీల లేఖలో తన బాధను వివరించి వీడియో రిలీజ్ చేశాడు. నన్ను ఇట్లా టార్చర్ చేశారు. ఇట్లాంటి భార్యల వల్ల ఎంతోమంది అన్యాయం జరిగిన ఆడవాళ్ళకి న్యాయం జరగకుండా ఆప్షన్స్లో పెట్టేస్తున్నారు. నిజంగా ఫ్యామిలీ నుంచి వాళ్ళ నుంచి విడిపోవాలి అని అంటే ఒక సెటిల్మెంట్ చేసుకొని విడిపోయి ఎవరికి వాళ్ళు హాయిగా ఉండొచ్చు. ఫాల్స్ కేసెస్ పెట్టి ఇబ్బందులకి గురి చేయాలనుకోవడం అదొక మూర్ఖత్వం, రాక్షసత్వం. నిజంగా ఆ మనిషి నుంచి బాధలు కనుక ఎదురవుతుంటే, ఎదుర్కొంటుంటే చట్టాలని ఉపయోగించుకోవాలి. ఆ బంధం నుంచి విముక్తి పొంది జీవితాలను ముందుకు పోనిచ్చుకోవాలి. కక్షల్ని పెంచుకొని చట్టాలని దురుద్దేశంతో ఉపయోగించుకోకూడదు. ఇట్లాంటి వాళ్ళ వల్ల ఎంతోమంది బాధపడే మహిళలు అన్యాయాలకి గురైపోతున్నారు. చాలామంది కూడా ఆడవాళ్ళు వేధింపుల నుంచి బయటపడాలని ఎటువంటి భరణం కానీ ఎటువంటి ఆస్తులు కానీ ఏవీ తీసుకోకుండా బయటికి వచ్చి వాళ్ళ జీవితాల్ని జీవించే ఆడవాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది వేధింపులను భరిస్తూ ఇట్లాంటి సమస్యల్ని బయటికి ఎలా చెప్పుకోవాలో తెలియక వాళ్ళనే అంటారేమో అని నలిగిపోతున్న మహిళలు ఉన్నారు. అతని స్టోరీని పక్కన పెడితే ఎంతోమంది కోడళ్ళు, ఎంతోమంది మహిళలు వాళ్ళ యొక్క కుటుంబ వేదనలను భరించి భరించి ఎంతోమంది చనిపోలేదు. ఎంతోమంది మందు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు అవమానపరుస్తుంటే చనిపోలేదు. మానసిక రోగులుగా తయారయ్యి వాళ్ళని సమాజంలో ఒక వేలెత్తి చూపిస్తున్నారు. నిజమైన బాధితులు పెళ్లి మండపం దగ్గర నుంచి లేఖలు రాసుకొని ఆ మహిళలు చనిపోవాలని వాళ్ళ యొక్క తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకొని ఆ అవమానాల్ని భరిస్తూ చులకనవుతూ ఎంతోమంది మహిళలు 100లో 50% బ్రతుకున్నారు. ఇంకొక 50% కోర్టు మెట్లెక్కి ఫాల్స్ కేసెస్ పెట్టి వాళ్ళని ఆడుకుంటున్నారు. కొంతమంది ఆడవాళ్ళకి తిండి పెట్టక, బట్ట కొనివ్వక, వాళ్ళ నగలనే తీసుకొని వెళ్ళి అమ్ముకొని తాగి తందనాలాడి ఆవిడని కొట్టడం, ఇట్లా చేయడం ఉన్న మహిళలు ఏమైపోవాలి? ఇలాంటి వాళ్ళు చనిపోతే ఆ మహిళకి ఎన్నో రకాలుగా ట్యాగులు పెట్టి అట్లాంటిదని ఇట్లాంటిదని 10 మందిలో చూపిస్తారు. అసలు నిజమైన ప్రాబ్లం ఇద్దరి బంధంలో చులకన చేసుకోవడం, అవమానించుకోవడం, పట్టించుకోకుండా. సమాజంలో అత్తలు ఆడబిడ్డలు పెట్టే పోర్లకి ప్రతి మహిళ కూడా చనిపోవాలేమో. తన తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని ఎన్నో అవమానాలు భరిస్తూ బయటకు వచ్చేసి కూడా వాళ్ళ నుంచి నలుగురిలో అవమానాలు పొందుతుంది. అది చులకనైపోవడం కాదు, అది బ్రతకలేకపోవడం కాదు. మెయింటెనెన్స్ పొందని మహిళలు వాళ్ళ పుట్టింట్లో పడి తింటున్నారు. ఇలా ఎంతోమంది అవస్థలు పడి అట్లాంటి మహిళల వల్ల ఇట్లాంటి వాళ్ళు ఇబ్బందులకి గురయ్యి అన్యాయానికి గురవుతున్నారు. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.